మోకా చూస్తుంటే రాష్ట్రంలో పాల కొరత వచ్చేటట్టు కనబడుతుంది కదా. డీజిల్ పెట్రోల్ను రష్యా నుంచి ఇరాన్ నుంచి పట్టుకొచ్చినట్టు పాలను కూడా పట్టుకొని రావాలనేమో అనిపించబట్టిందో వల్ల గంత కరువు ఎందుకు వస్తుంది అని అంటారా? మరి అధికార పార్టీ లీడర్లు కార్యకర్తలు ఉన్న పాలన్నీ వాళ్ళ లీడర్ల అభిషేకాల కైంకర్యాలకే తీసుకొని పోతుంటే ఇక జనాలకి ఏడ దొరుకుతాయి చెప్పుర్రి.
అధికార పార్టీ లీడర్లకు వాళ్ళ లీడర్ల మీద గారిపోతున్న పాయిరాన్ని జాటేటందుకు రాష్ట్రంలో ఉన్న పాలు జాలేటట్టు లేవు కదా. ఇప్పటికే సీఎం సార్కు బిందెల కొద్దీ పాలాభిషేకాలు చేసి వరద వారిస్తున్నారు. ఇక ఇప్పుడు బీసీల రిజర్వేషన్ కోసం కూడా కొట్లాడుతున్న రాహుల్ గాంధీ సార్ కూడా 21 బిందెల పాలు పట్టుకొని పోయి రాహుల్ గాంధీ సార్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసిండు అంబర్పేట టైగర్ హనుమంతు తాత. అగో ఫ్లెక్సీ అందకున్నా కూడా నిక్కి నిక్కి ఎట్లా పోస్తున్నాడో చూడురి. ఈ 21 బిందెలన్నీ కూడా కొత్త బిందెలే, అందుకే తలుక్కు అంటున్నాయి. మరి రాహుల్ గాంధీ సారు అభినవ జ్యోతిబా పూలేనంట, 21వ శతాబ్ద పూలే అని పుల్లు పులకించిపోయి పాలాభిషేకం చేసిండట హనుమంతు తాత. చూడురి, 21 బిందెలు పాలు ఫ్లెక్సీ మీద పారబోసి రాహుల్ గాంధీ సారే ఇప్పటి పూలే అని ఫిక్స్ అయిపోయిండు హనుమంతు తాత.
Rahul Gandhi, Rahul Gandhi.
ఆ రోజుల మహాత్మా జ్యోతిరావు పూలే అణగారిన వర్గాల ఆడపిల్లలకు కూడా చదువు ఉండాలి, ఆ వర్గాలకు విద్య రాజకీయ హక్కు ఉండాలని సత్యశోధక సమాజ్ స్థాపించిండు. ఇక గట్ల రాహుల్ సార్కు పాలాభిషేకం చేస్తే కూడా పూలే సారు ఆశయాలు సిద్ధిస్తాయని హనుమంతన్న పాలు వంగిచ్చిండట. ఇక ఇలా హనుమంతన్న పోసిన పాలే రేపటి రోజులలో జనాలు ఓట్లు పోసేటట్టు చేసుడు పక్క. కానీ రాహుల్ సార్కు 21 బిందెల పాలాభిషేకం చేసే బదులు అవే పాలు ఏదైనా బీదలకో లేకుంటే తిండి లేని పిల్లలకో వంచి పెడితే నిజంగా పూలే ఆశయాలకు దగ్గరుండేది. ఇసొంటివి చూస్తే మహాత్మా పూలే కూడా నా ఆశయాలు ఫ్లెక్సీలు పాలాభిషేకాలలో ఉండయి, అణగారిన వర్గాలకు మంచి చదువులు చెప్పించి వివక్ష పోయేటట్టు చేయాలని క్లాస్ ఇచ్చేటోడు కావచ్చు అని కామెంట్లు చేయబట్టి డ్రామా చూస్తున్న సోషల్ మీడియా నెటిజన్లు.
Rahul Gandhi, Rahul Gandhi.